నమస్తే, welcome to Sujatha Health Kitchen. అందరూ ఎలా ఉన్నారు? వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటున్నారా? మీ ఇంట్లో వినాయకుడికి ఏం ప్రసాదం పెట్టారు ఈరోజు? కాలనీలో వినాయకుడికి ఏం ప్రసాదం పంపిస్తున్నారు? నేనైతే ఈరోజు palathalikalu పెడుతున్నానండి. అవి చేసుకోవటం ఎలాగో చూద్దారండి. ఈ palathalikalu చల్లారిపోయినాక కొంచెం గట్టిగా అవుతాయండి, కానీ అలా కాకుండా క్రీమీగా ఎలా చేసుకోవటం చూద్దాం. ముందుగా దీనికి కావాల్సిన palathalikalu కావాల్సిన పదార్థాలు ఏమేమి సిద్ధం చేసుకున్నాను చూడండి. బెల్లం 1 కప్పు, ఆర్గానిక్ బెల్లం అండి. తడి బియ్య పిండి 1 కప్పు, డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు బాదం పప్పు ముక్కలు, ఇంకా ఇలాచి పౌడరు, మైదా పిండి 1 స్పూను, పాలు హాఫ్ లీటర్ అండి, నెయ్యి ఒక 2 స్పూన్ల వరకు మనకు నెయ్యి అవసరం ఉంటుంది. స్టవ్ ముట్టేద్దాం. ఒక పాత్ర పెడుతున్నాను. 1 కప్పు బెల్లం వేస్తున్నానండి. ఒక పావు కప్పు వాటర్, బెల్లం మునిగేంత వరకు చాలండి. మనం బెల్లం కరిగితే చాలు. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నానో ఆ కప్పు తడి బియ్య పిండి తీసుకుంటున్నానండి. బెల్లం కరిగేలోపు పాలు కాసుకుందామండి. మనం పిండి బెల్లం కొలుచుకున్న కప్పుతోని 3 కప్పులు వాటర్ పోస్తున్నాను. 1 కప్పు పాలు పోస్తున్నానండి. బెల్లం కరిగేలోపు ఈ పిండి హోల్ వేసుకున్నానండి. మధ్యలో చిన్న గుంటలా చేసుకుని 1 స్పూను నెయ్యి వేద్దామండి. మైదా పిండి 1 స్పూన్. ఇంకా తాలికలు చేస్తున్నామండి. ఈ తాలికలు చప్పగా ఉండకుండా ఒక 2 స్పూన్ల వరకు ఈ బెల్లం పాకం పోస్తున్నానండి. ఈ పాకం తీసి చల్లారనిద్దాం, పక్కన పెట్టుకుందాం. మనకి ఈజీగా ఉంటుందండి. పాలు తీసి ఈ స్టవ్ మీద షిఫ్ట్ చేసుకున్నాం. పిండి కలుపుకున్నామండి. ఈ పిండిలో మరుగుతున్న పాలు ఒక గరిటె వేద్దామండి. పిండిని ఇలా కలిపెట్టుకోవాలండి. ఒక చపాతీ పీట తీసుకుని కొంచెం బియ్య పిండి వేద్దామండి. చిన్న చిన్న బాల్స్లా చేసుకున్నాం. ఇలా బియ్య పిండి వేసుకొని ఇలా రోల్ చేసుకోవాలండి.
ఇవి వేసేసేయండి. ఇవి కొంచెం లావు వస్తాయండి. జంతికల గొట్టంలో వేస్తే మరీ సన్నగా వస్తాయి. 2 నిమిషాలు వెయిట్ చేసి ఉడుకుంటాయండి ఆ palathalikalu. మిగతాయి కూడా వేసేస్తాం. గరిటె పెట్టకుండా ఒకసారి ఇలా తిప్పుకుందామండి. గరిటె పెడితే ముక్కలు ఎరిగిపోతాయి. ఈ టైంలో నేను ఒక 75 గ్రామ్స్ సగ్గుబియ్యం తీసుకొని నానబెట్టి ఒక 50% బాయిల్ చేసుకున్నానండి. దీన్ని వేస్తున్నాను. మెల్లగానే కలపండి, ఫాస్ట్గా కలిపితే ముక్కలు ఇరిగిపోతాయి. సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడకనిద్దామండి. ఒక 10 మినిట్స్ వరకు టైం పట్టుదండి ఇది ఉడికే వరకు. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ వేపుకున్నాం. ఒక 2 స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. వీటి ఎక్కాక జీడిపప్పులు వేస్తున్నానండి. బాదం పప్పులు ఇలా ముక్కలు చేసుకున్నానండి, దీన్ని వేస్తున్నాను. మెల్లగా కలపనండి. హైలో పెడితే బాటమ్ స్టిక్ అయిపోద్ది. సో సిమ్లోనే పెట్టి ఒక 10 మినిట్స్ వరకు కుక్ అవనండి. ఈ బెల్లం అనేది మనకు చెరుకు నుంచే కాదండి, తాటి చెట్టు నుంచి తాటి బెల్లం వస్తుంది, ఈత చెట్టు నుంచి ఈత బెల్లం వస్తుంది. అందులో ఈ బెల్లం తీసుకోవటం వల్ల మనకి లివర్ యాంటీ ఆక్సిడెంట్ ఉండి లివర్ క్లీన్ అవుతుంది, ఇంకా రక్త శుద్ధి కలుగుతుంది, ఇంకా మెయిన్ మనకి జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందండి. పిల్లలకి బ్రెయిన్ పవర్ కూడా పెరుగుతుంది. సో ఇన్ని ఉపయోగాలున్న బెల్లాన్ని ఎక్కువగా వాడుకోవాలని ట్రై చేయండి. ముక్కను ఉడికిందో లేదో ఇలా కట్ చేసి చూస్తే ముక్క విడిగా వస్తే మనకు ఉడికినట్టండి. ఈ తాలికలు అనేవి ఉడికినట్టు. ఈ టైంలో మనం ముందు ఒక కప్పు పాలు పోసుకున్నాం కదా, ఇంకో కప్పు వరకు పోద్దాం. ఇలాచీ పొడి వేస్తున్నానండి, ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పొడి. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి, నెయ్యితో సహా వేసేస్తున్నాను. ఈ వినాయకుడికి పూజ మనం ఏ నోము నోచుకున్నా, ఏ పూజ చేసినా, ఏ వ్రతానికైనా సరే మొదటిగా ఒక చిన్న బెల్లం ముక్క పెడతాం. బెల్లం ముక్క పెట్టి పూజ చేస్తాం. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా వినాయకుడికి బెల్లమే ఎక్కువ ఇష్టమని. అందుకే మనం బెల్లంతో చేసిన పదార్థాలు ఎక్కువ వినాయకుడికి వినియోగిస్తుంటాం. మనం మన శరీరంలో మూలాధార చక్రం ఉంటుందండి. అంటే మన యోగ శాస్త్రం ప్రకారం మన వెన్నెముకలో చిట్ట చివరి భాగంన, వెన్నెముక చివరి భాగం గుర్తుంచుకోండి, ఇక్కడ మూలాధార చక్రం ఉంటుంది. ఆ చక్రం యొక్క గుర్తు విఘ్నేశ్వరుడి స్థానం.
లం రెడ్ కలర్ తామర పుష్పం వలె ఉంటుంది. ఈ విఘ్నేశ్వరుడి స్థానం మూలాధార చక్రం యాక్టివేట్ అయితే మన బాడీలో మిగతా ఉన్న చక్రాలన్నీ షట్చక్రాలు ఉంటాయి. ఆ షట్చక్రాలన్నీ యాక్టివ్ అయ్యి మన బ్రెయిన్ మధ్యలో ఉన్న సహస్రార చక్రం యాక్టివ్ అవుతుంది. బ్రహ్మరంధ్రం ద్వారా మన జ్ఞానాన్ని తీసుకోగలుగుతాం. సో మన విజ్ఞానానికి కానీ పంటలకు కానీ తొలిగా మనం విఘ్నేశ్వరుని పూజించడం మన ఆనవాయితీ. అయిపోయింది, చూద్దామా? అయిపోయిందండి. ఇప్పుడు మనం బెల్లం వేస్తున్నాం. డిష్ అవుట్ చేసుకున్నామండి. స్వామివారికి ప్రసాదం సమర్పిద్దాం. స్వామివారి ఆశీస్సులను తీసుకుందాం. కమ్మ కమ్మని వేడి వేడి palathalikalu రెడీ అయిపోయిందండి. స్వామివారికి సమర్పించి ఆశీస్సులు తీసుకుందాం. మీ ఇంట్లో బొజ్జ గణపతికి కానీ మన కాలనీలో ఉన్న పెద్ద వినాయకుడు కానీ సమర్పిద్దాం. మీరు చేసుకొని స్వామివారికి పెట్టండి. స్వామివారు చాలా ఇష్టంగా తింటారు. ఆయన ఆశీర్వాదాలు కూడా మనకు దొరుకుతాయి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మరవకండి. మరో ప్రసాదంతో మీట్ అవుదామండి. Thank you watching for my video.